రాష్ట్రంలో అధికార వైసీపీకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఏకమయ్యాయి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలన నుండి రాష్ట్రాన్ని విముక్తి చేయడానికి తాము కలిసి వస్తున్నామని రెండు పార్టీల అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు పొత్తు ఖరారు సందర్భంగా ప్రకటించారు. అయితే కూటమి చుట్టూ అనేక అంచనాలు ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కాపు సామాజిక వర్గ ప్రభావం ఎలా ఉంటుంది అనేది ప్రస్తుతం సర్వత్రా చర్చనీయాంశమైంది. దీనిపై Volga News అందిస్తోంది వివరణాత్మక కథనం. వైసీపీని ఓడించేందుకు ప్రతిపక్షాలన్నింటినీ ఏకం చేయాల్సిన అవసరం ఉందని జేఎస్పీ అధినేత pawan kalyan చాలా కాలం నుంచి పదే పదే నొక్కి చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో విపక్షాలు ఓట్లు చీలిపోకుండా చూసుకుంటామని ఇటీవల జనవరిలో ఆయన ప్రతిజ్ఞ చేసి మరీ చెప్పారు. టీడీపీ దృష్టిలో pawan kalyan సంఖ్యాపరంగా అత్యంత ముఖ్యమైన, అస్థిరమైన కాపు సామాజిక వర్గం నుంచి ఓట్లను ఏకీకృతం చేయడానికి కూడా సహాయపడతారు. అంతిమ విజేతను నిర్ణయించడంలో వారి యొక్క ఓటింగ్ సాధారణంగా కీలకమైనదిగా పరిగణించబడుతుంది. గుంటూరు ప్రాంతానికి చెందిన కాపు నేత కన్నా లక్ష్మీనారాయణ ఇటీవల టీడీపీలోకి రావడం ఆ ఉద్దేశ్యాన్ని సూచిస్తోంది. కమ్యూనిటీల భౌగోళిక పరిస్థితులను, ఓట్ల కేంద్రీకరణను పరిగణనలోకి తీసుకుంటే ఇది వాస్తవం. కాపులు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఉన్నప్పటికీ తూర్పు, పశ్చిమ గోదావరి డెల్టా జిల్లాల్లోనే ఎక్కువ మంది ఉన్నారు. ఈ కారణంగా ఈ రెండు జిల్లాల్లో వారి ఎన్నికల ప్రభావం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. నిజానికి వారి ప్రభావం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో రుజువైంది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వీటిలో ఆరు షెడ్యూల్డ్ కులాలు, మరి రెండు షెడ్యూల్డ్ తెగలు కోసం రిజర్వ్ చేయబడ్డాయి. రెండు వేల పద్నాలుగులో టీడీపీ, బీజేపీ ఎన్నికలకు ముందు పొత్తు పెట్టుకున్నాయి. జేఎస్పీ పోటీ చేయనప్పటికీ ఈ కూటమికి పవన్ మద్దతు ఇచ్చారు. టీడీపీ ఇరవై ఆరు సీట్లు గెలుచుకోగా దాని భాగస్వామ్య పక్షమైన బీజేపీ రెండు సీట్లు గెలుచుకుంది. వైఎస్ఆర్సీపీ ఐదు స్థానాల్లో విజయం సాధించగా ఒక స్థానంలో స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈ పరిస్థితి తారుమారైంది. వైసీపీ ఇరవై ఏడు స్థానాల్లో గెలుపొందగా టీడీపీ కేవలం ఆరు సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఇక సిపిఐ, సిపిఎం, బహుజన్ సమాజ్ పార్టీతో పొత్తు పెట్టుకున్న జేఎస్పీ ఈ రెండు జిల్లాల్లో ముప్పై స్థానాల్లో పోటీ చేసి కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకుంది. ఇక పశ్చిమ గోదావరిలోని భీమవరం నియోజకవర్గం నుంచి pawan kalyan ఓడిపోయారు. ఈ పరిణామాలు కీలకమైన కాపు సామాజిక వర్గం వైసీపీకి మద్దతు ఇచ్చిందని స్పష్టం చేస్తుంది. వీరిని బీసీ జాబితాలో చేర్చడంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం విఫలమవడాన్ని నిరసిస్తూ హింసాత్మక ఆందోళనలు జరిగాయి. దీనికి తోడు కాపు కార్పొరేషన్ కు టీడీపీ ప్రకటించిన ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించకపోవడం పట్ల ఆ వర్గం నిరాశగా ఉన్న సమయంలో jagan తన ఎన్నికల మేనిఫెస్టోలో కార్పొరేషన్ కు సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయల ప్యాకేజీని కీలక హామీగా చేర్చారు. కాపులు రాజకీయ అధికారం కోసం తహతహలాడుతున్నప్పటికీ జేఎస్పీకి అనుకూలంగా కూడా సంఘటితం కాకపోగా వారి పంధాలన్నీ అప్పటి గెలుపు గుర్రం జగన్మోహన్ రెడ్డిపై పెట్టారన్న వార్తలు వచ్చాయి. టీడీపీ జేఎస్పీ పొత్తు ప్రభావంపై కూడా కొన్ని అంచనాలు ఉన్నాయి. అందులో మొదటిది, గత రెండు ఎన్నికలలో కాపు సామాజిక వర్గ ఓటింగ్ సరళిని బట్టి ఏకపోకడగా వంద శాతం కాకపోయినా అఖండ మెజారిటీ వచ్చే స్థాయిలో ఓటు వేసినట్లు అర్థం చేసుకోవచ్చు. రెండోది, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పరిణామాలను బట్టి చూస్తే ఈ ఎన్నికల్లో కూడా తారుమారవుతుందని ఊహించవచ్చు. మూడవది, pawan kalyan చెబుతున్న ఐక్య ప్రతిపక్షంపై ఉన్న అంచనాల ప్రకారం కూటమి భాగస్వామ్యం మధ్య ఓటు బదిలీని ఊహించవచ్చు. నాలుగోది, ఇటీవల ఘర్షణల తీవ్రతను బట్టి వెనుకబడిన తరగతులు, దళితులకు అనుకూలంగా భావించే వైసీపీ ప్రభుత్వంపై చాలా అసంతృప్తి ఉందన్న విశ్లేషణలు ఉన్నాయి. అయితే ఆ అసంతృప్తి స్థాయి ఇతిమిద్దంగా ఎవరూ అంచనా వేయలేకపోవడం గమనార్హం. ముందుగా చెప్పినట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ కేవలం ఆరు సీట్లు మాత్రమే గెలుచుకోగలిగింది. ఆసక్తికరంగా రెండు వేల పద్నాలుగులో పసుపు పార్టీ ఆ ఆరు స్థానాలను గెలుచుకుంది. అంటే ఆరు పోట్లు ఎదురైనప్పుడు కూడా ఆ ఆరు స్థానాలను ఆ పార్టీ నిలబెట్టుకోగలిగిందని అర్థం చేసుకోవచ్చు. అవి పెద్దాపురం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, పాలకొల్లు, ఉండి, గన్నవరం. కాబట్టి ఈ స్థానాలను టీడీపీ జేఎస్పీ కాంబినేషన్ ఖచ్చితంగా నిలుపుకోవచ్చు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో రిజర్వ్ నియోజకవర్గం రాజోలును జేఎస్పీ గెలుచుకుంది. ఈ నియోజకవర్గాన్ని రెండు వేల పద్నాలుగులో టీడీపీ కైవసం చేసుకుంది. కాబట్టి ఈ సీటును వీరిద్దరి కలయికే గెలిచే అవకాశం కనిపిస్తోంది. ఈ గోదావరి డెల్టా జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన ఇరవై ఏడు స్థానాల్లో నాలుగు స్థానాలు కేవలం ఐదు వేల లోపు ఓట్ల వ్యత్యాసంతో విజయం సాధించింది. మరో ఐదు స్థానాల్లో ఐదు వేల నుంచి పదివేల ఓట్ల తేడాతో గెలుపొందింది. ఈ సీట్లు టీడీపీ జేఎస్పీ కలయికకు అనుకూలంగా మారే అవకాశాన్ని కొట్టిపారేయలేం. ప్రత్యేకించి ఆ కలయిక వారి రాబోయే విజయానికి తగిన పరిస్థితులు సృష్టించగలిగితే, ఈ కలయికను గెలుస్తుందని గ్రహించినట్లయితే స్వింగ్ ఓటరు ఓటు కూడా వారికే వచ్చి చేరుతుంది. ఇక మరొక విశ్లేషణ ప్రకారం పదిహేను స్థానాల్లో వైసీపీ గెలుపు మార్జిన్ కంటే ఎక్కువ ఓట్లను జేఎస్పీ సాధించింది. అంటే పొత్తు కుదిరితే జేఎస్పీకి పోలైన ఈ ఓట్లన్నీ టీడీపీకి బదిలీ అయితే అవి వైసీపీని ఇబ్బంది పెడతాయన్నది వాస్తవం. ఇక ఈ జిల్లాల్లో ఏ ఎన్నికల ట్రెండ్ ని వెలికితీసినా ఈ పదిహేను సీట్లు ప్రతిసారి కీలకంగా మారాయి. ఇది ముఖ్యంగా స్వింగ్ ఓటర్ల మైండ్ సెట్ ని సూచిస్తోంది. వైసీపీ గెలుపు ఆధిక్యం తక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో నోటా ఓట్ల సామీప్యతను విశ్లేషిస్తే నాలుగు స్థానాలు ఏలూరు, కొత్తపేట, రామచంద్రాపురం, తణుకు తారుమారయ్యే అవకాశం లేకపోలేదు. ఇక ప్రత్యామ్నాయంగా పొత్తు పార్టీల పట్ల విశ్వసనీయత పెరిగితే దీని యొక్క ఖచ్చితత్వం పెరుగుతుంది. ఇదిలా ఉండగా కూటమిలో బీజేపీని చేర్చుకోని పక్షంలో టీడీపీ జేఎస్పీ కూటమితో సిపిఐ సిపిఎం పొత్తుకు సిద్ధమైంది. ఇది జరిగితే మరో రెండు సీట్లు గల్లంతు కావచ్చు. సిపిఐ సిపిఎం రెండు వేల పంతొమ్మిదిలో సీట్లు గెలవనప్పటికీ రంపచోడవరంలో సుమారు పద్దెనిమిది వేల ఓట్లు, ఉండి నియోజకవర్గాల్లో ఇరవై ఐదు వేల ఓట్లు సాధించిందని గుర్తుంచుకోవాలి. ఈ విశ్లేషణ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఇరవై ఏడు సీట్లలో వైసీపీకి కనీసం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు స్థానాల్లో గట్టి పోటీ ఉందని అర్థమవుతోంది. పైగా టీడీపీ జేఎస్పీ కలిసి కనీసం ఏడు స్థానాలను నిలుపుకోవచ్చునని విశ్లేషకుల అంచనా. అయితే ఈ గణాంకాలన్నీ వైఎస్ఆర్సీపీ పనితీరుకు ఏ విధంగా నిర్దిష్ట సూచిక మాత్రం కాదు. రెండు వేల పంతొమ్మిదిలో చారిత్రాత్మకంగా నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకోవడం ద్వారా రాయలసీమ, నెల్లూరు, చిత్తూరు వంటి ప్రాంతాల్లో ఆ పార్టీ విపరీతంగా పుంజుకుంది. ప్రస్తుతం ఉన్న అధికార వ్యతిరేకత వల్ల కూడా పార్టీ కేవలం కొన్ని సీట్లు కోల్పోయినప్పటికీ సాధారణ మెజారిటీని పొందడానికి మ్యాజిక్ నెంబర్ ఎనభై ఎనిమిది నియోజకవర్గాలు మాత్రమే అన్నది గుర్తుంచుకోవాలి. కాబట్టి వైఎస్ఆర్సీపీకి అరవై మూడు సీట్లు బఫర్గా ఉన్నాయన్న విషయాన్ని టీడీపీ జేఎస్పీ కూటమి మర్చిపోకూడదు. అంటే సింపుల్ గా చెప్పాలంటే వైసీపీ అరవై మూడు సీట్లు కోల్పోయినా ప్రభుత్వాన్ని సులభంగా ఏర్పాటు చేయగలదు. అందువల్ల ప్రస్తుతం తూర్పు పశ్చిమ గోదావరిలో గెలుపు దోబూచులాడే అవకాశం ఉన్నా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు సీట్లు వైసీపీ ప్రభుత్వ ఏర్పాటుకు ఎంతవరకు దోహదపడతాయన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ గణాంకాలన్నీ వైఎస్ఆర్సీపీ పనితీరుకు ఏ విధంగానూ నిర్దిష్ట సూచిక మాత్రం కాదు. రెండు వేల పంతొమ్మిదిలో చారిత్రాత్మకంగా నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకోవడం ద్వారా రాయలసీమ, నెల్లూరు, చిత్తూరు వంటి ప్రాంతాల్లో ఆ పార్టీ విపరీతంగా పుంజుకుంది. ప్రస్తుతం ఉన్న అధికార వ్యతిరేకత వల్ల కూడా పార్టీ కేవలం కొన్ని సీట్లు కోల్పోయినప్పటికీ సాధారణ మెజారిటీని పొందడానికి మ్యాజిక్ నెంబర్ ఎనభై ఎనిమిది నియోజకవర్గాలు మాత్రమే అన్నది గుర్తుంచుకోవాలి. కాబట్టి వైఎస్ఆర్సీపీకి అరవై మూడు సీట్లు బఫర్గా ఉన్నాయన్న విషయాన్ని టీడీపీ జేఎస్పీ కూటమి మర్చిపోకూడదు. అంటే సింపుల్ గా చెప్పాలంటే వైసీపీ అరవై మూడు సీట్లు కోల్పోయినా ప్రభుత్వాన్ని సులభంగా ఏర్పాటు చేయగలదు. అందువల్ల ప్రస్తుతం తూర్పు పశ్చిమ గోదావరిలో గెలుపు దోబూచులాడే అవకాశం ఉన్న ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు సీట్లు వైసీపీ ప్రభుత్వ ఏర్పాటుకు ఎంతవరకు దోహదపడతాయన్నది ఆసక్తికరంగా మారింది.